హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు స్పెషల్ ఏంటంటే తోటకూర. నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఫ్రెష్గా. ఇవాళ మా స్పెషల్ అయితే తోటకూర. మరి పల్లెటూరి తోటకూర ఎలా చేస్తారో చూద్దాం. ముందుగాలనైతే స్టవ్ ముట్టించుకుందాం. స్టవ్ ముట్టించుకున్న తర్వాతకి ఆయిల్ పోసుకుందాం. కూరకు సరిపడంత ఆయిల్ పోసుకొని పోపు గింజలు, ఇక దాంట్లో పట్టే దినుసులన్నీ వేసుకుందాం. నూనె కొద్దిగా కాగినాక ఇగో నేనైతే ముందుగాల పోపు గింజలు వేసుకుంటున్నా. 2-3 ఎండుమిర్చి, పల్లెటూరి అంటే చాలామంది చాలా రకాలుగా చేస్తారు కూరలు, కానీ నేను ఎలా చేస్తా అనేది ఒక వీడియో తీయాలనిపించింది, తీస్తున్నా ఫ్రెండ్స్. అలాగే అల్లం ఉల్లిగడ్డ, కట్ చేసిన ఉల్లిగడ్డ, కొద్దిసేపు మరగబెట్టుకుందాం. మరి మీ సైడ్ ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తా, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇగో కొంచెం ఉల్లిగడ్డలు మగ్గినాక కొంచెం పసుపు వేసుకున్నా నేనైతే. కొద్దిసేపు మరగబెట్టుకుందాం. ఇగో కట్ చేసిన 2 టమాటా ముక్కలు, అంటే టమాటాలు ఎక్కువ వేసుకున్నా కానీ తీయగా ఉంటుంది అన్నట్టు. నేనైతే 2 వేసుకున్నా. ఇక కట్ చేసిన ఫ్రెష్ ఫ్రెష్ తోటకూరనైతే వేసుకుందాం.
ఇదేంది కరిమాకు లేదు ఏం లేదు ఇలా చేస్తుంది అనుకోకండి, మా దగ్గర కరిమాకు అయిపోయింది. అయినా కానీ మీరు కూడా ట్రై చేయండి ఇట్లా. ఈమె ఏది వేయలే ఏం మంచిగా ఉంటుంది ఇట్లా కూర అని అస్సలు అనుకోకరి. ఒక్కసారి మీరు చేసి చూడండి ఎలా టేస్ట్ ఉంటుంది అనేది తర్వాతకి కామెంట్ పెట్టండి. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇగో ఒక 2 నిమిషాలు అయినాకనైతే మధ్యలో మధ్యలో తీసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ కొద్దిసేపు మూత పెట్టుకొని చూద్దాం. వేడి వేడిగా ఉంది. ఒక 5 నిమిషాలు అయిన తర్వాతకి మళ్ళీ తీసి కలుపుకుంటే కూర మొత్తం మగ్గింది. నేను కూరకు సరిపడా కారం అయితే వేసుకుంటున్నా. అంటే మీరు ఎంత వాడతారో అంత వేసుకోండి. మేమైతే 3.5 స్పూన్లు వేసుకున్నాం. మాది కారం ఎక్కువ లేదు కాబట్టి కొంచెం నేను 3 స్పూన్లన్నర వేసుకున్నా. కూరకు సరిపడా మీరు ఎంత తింటారో అంత వేసుకోవాలి. దానికి సరే కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొద్దిసేపు కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకున్నాక చూడండి ఏ రకంగా అవుతుందో కర్రీ. చూసారా ఫ్రెండ్స్, ఆ టమాటాతోటే వాటర్ పోయకున్నా కానీ కొంచెం మగ్గింది. నేనైతే వాటర్ పోయలేదు కూరలో. ఫ్రై, తోటకూర ఫ్రై ఏ విధంగా అయిందో చూడండి. ఇక చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. చూసారా ఫ్రెండ్స్, నా కూర అయితే రెడీ అయ్యింది. తోటకూర ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి.
ఓన్లీ తోటకూర కూడా నీరు ఊరుతుంది కదా, తోటకూరతోటి టమాటాలతోటి నాకు గ్రేవీ అనేది తయారైంది. ముందుగాలనైతే నేనే తిని టేస్ట్ చెప్తా. ఇంకోటి ఈమెనే కూర చేసింది, ఈమెనే దీని టేస్ట్ చెప్తే ఈమె ఏ రకంగా చేసినా కానీ బాగుంది అనుకుంటారు. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పాలి, నేను చేసినని కాదు, కానీ కూర మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. నా బిడ్డ కూడా బాగుందంట చూడండి. అట్లా మీరు కూడా ట్రై చేయండి తోటకూర ఏ విధంగా చేసినా అనేది. అచ్చమైన పల్లెటూరి వంట. ఇప్పుడు ఏవేవో దినుసులు వేసినా కానీ అంటే ఎవరిష్టం వాళ్ళది, నేను ఏ వేయలే, కానీ నా కూర మాత్రం అదిరిపోయింది.